హలో అండి, welcome back to my channel. ఈరోజు ఫంక్షన్ ఉంటే బయలుదేరాము. చాలా రోజుల తర్వాత లాంగ్ జర్నీ అయితే చేసాము. మా జర్నీ మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. ఉదయాన్నే నాలుగింటికి లేచి రెడీ అయ్యి బయలుదేరాము. మా బుడ్డదైతే మామూలు ఎగ్జైట్మెంట్ కాదండి, ఏదో అమెరికానే వెళ్తున్నంత హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంది. ఇంటి దగ్గర నుండి ఫంక్షన్కి వెళ్ళే వరకు మామూలుగా అల్లరి చేయలేదు. కార్లో రెండు ఎఫ్ఎం రేడియోలండి, అందరికీ ఒకటే ఎఫ్ఎం రేడియో ఉండిద్ది. మాకైతే రెండోది మా అల్లరి పిల్లేనండి. ప్రశాంతంగా వీడియోలు తీసుకుందాం అనుకుంటే ఆ వీడియోల్ని కూడా సరిగ్గా తీసుకోనివ్వలేదు, అటు ఇటు కదులుతానే ఉంది. ఇంతకీ ఫంక్షన్ ఎక్కడంటే తెలంగాణలోని జాన్పాడ్ విలేజ్లో అండి. మేము ఫంక్షన్కి ఆంధ్ర నుంచి అయితే బయలుదేరాము. మా విలేజ్ నుంచి దాదాపు ఫోర్ అవర్స్ జర్నీ అయితే పడుతుందండి. కొద్ది దూరం వెళ్ళగానే మా రిలేటివ్స్ అయితే కనిపించారు. పలకరించి వెళ్దామని ఇక్కడే ఆగాము. అలాగే మిరప చేనును కూడా చూపిద్దామని వీడియోనైతే తీసాము. మిరప చేనులో మిరపకాయలను అయితే తీయిస్తున్నారండి. ఇక్కడే మాట్లాడి వెళ్ళేసరికి మాకు హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. కొద్ది దూరం వెళ్ళగానే ఇక్కడ గడియారం కనిపిస్తుంది కదండి, అది సత్తెనపల్లి. సత్తెనపల్లిలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ ఆ గడియారాన్ని తీయడానికి సరిగ్గా కుదరలేదు. సత్తెనపల్లి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లాలో ఇదొక పట్టణం అండి. ఈ పట్టణం రోడ్డు మరియు రైలు మార్గాల ద్వారా బాగా అనుసంధానించబడింది. ఇప్పుడు పిడుగురాళ్లలోకి ఎంటర్ అవుతున్నాము. ఇది నార్కెట్పల్లి అద్దంకి హైవే రూట్ అండి. ఇప్పుడు పిడుగురాళ్లలోకి ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడు కొంత దూరం తర్వాత ఇప్పుడైతే ఒక ఇంపార్టెంట్ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసాము. అదేమిటంటే ఆంధ్ర మరియు తెలంగాణ బోర్డర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ పిడుగురాళ్లకు సమీపంలో ఆంధ్ర తెలంగాణ సరిహద్దు వద్ద కృష్ణానది అయితే ప్రవహిస్తుందండి. చూశారు కదా. ఇప్పుడైతే ఆంధ్ర బోర్డర్ని దాటేసామండి, తెలంగాణ బోర్డర్లోకి ఎంటర్ అయ్యాము. ఈ కృష్ణానది ఈ రెండు రాష్ట్రాలకు కూడా ముఖ్యమైన జలవనరండి. ఈ నది నల్గొండ మరియు పల్నాడు జిల్లాల మధ్య కొన్ని ప్రాంతాల్లో సహజ సరిహద్దుగా ఉంటుంది. ఇప్పుడైతే మేము కొన్ని కిలోమీటర్ల దూరం అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి ఫంక్షన్ దగ్గరికి చేరుకోవాలంటే ఇంకా నలభై కిలోమీటర్ల దూరం అయితే ఉంది. అందరూ ఫంక్షన్కి మాకంటే ముందే చేరుకున్నారు. దూర ప్రయాణమని అందరూ రెండింటికే లేచి ముందే బయలుదేరి వెళ్ళిపోయారు. హైవే అయితే బాగానే ఉంది, కానీ కొన్ని ప్రాంతాల్లో ప్రాంతీయ రహదారులు అయితే చిన్న చిన్నవిగా ఉన్నాయి. ఉదయాన్నే బయలుదేరాం కదండి, ట్రాఫిక్ అయితే అంతగా లేదు. ప్రశాంతంగా అయితే ఇప్పటి వరకు సాగింది అని అనుకుంటున్నారు కదా, కానీ ఇక్కడ మాత్రం ట్వంటీ మినిట్స్ వరకు అయితే లేట్ అయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, గేదెలు చాలా ఉన్నాయి, కానీ పక్కకు మాత్రం తోలట్లేదు. మా ముందున్న కార్ అతనైతే హార్న్ మీద హార్న్ మోగిస్తున్నాడు. అయినా కానీ ఆ గేదెల్ని మాత్రం ఆయన తోలట్లేదు పక్కకు కూడా.
ఇక్కడే మాకు ట్వంటీ మినిట్స్ అయితే లేట్ అయ్యింది. ఆ తర్వాత స్లోగా పోనించే కొద్దీ కొంచెం పక్కకైతే తోలాడు. ఇంక ఇక్కడ నుంచి అయితే ఈ గేదెల్ని దాటుకొని స్లోగా ముందుకైతే వెళ్ళాము. ఇప్పుడైతే జాన్పహాడ్ విలేజ్ దగ్గరికి చేరుకోవడానికి కొద్ది దూరంలోనే ఉన్నాము. ఇప్పుడైతే ఫంక్షన్ దగ్గరికి అయితే చేరుకున్నాము. జాన్పహాడ్ తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలో ఉందండి ఈ విలేజ్. ఈ విలేజ్ ప్రత్యేకత దర్గా అండి. ఇక్కడ జాన్పహాడ్ దర్గా చాలా ప్రాచీనమైనది మరియు హజరత్ జాన్ పహాడ్ సాహెబ్ పేరుతో ప్రసిద్ధి చెందిందండి. ఈ దర్గా హిందూ ముస్లింల ఐక్యతకు ప్రతీకగా భావించబడుతుంది. మేము ఇక్కడికి వచ్చేసరికి భోజనం టైం కూడా అయ్యిందండి. కరెక్ట్గా ట్వెల్వ్ అయిందండి. ఇక్కడ ఫంక్షన్లో అయితే పలావు, మటన్ కర్రీ, బోటి గోంగూర కర్రీ, సాంబారు, పెరుగు చట్నీ ఇవన్నీ పెట్టారండి. ప్లేట్లో అన్నీ కలిసిపోతాయని అన్నీ పెట్టించుకోలేదండి, బాగానే పెట్టారు. భోజనాలు చేసేటప్పుడు కూడా ఒక వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అందరూ పిచ్చిగాని పట్టిందేమో అనుకుంటారేమోనని తీయలేదు. ఇప్పుడైతే తిన్న తర్వాత ఒకసారి బయటికి వెళ్ళి చూద్దామని బయట అయితే తిరిగాము. షాపులన్నీ చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడైతే గాజులు కనపడ్డాయి. గాజులను చూస్తే కొనకుండా ఉంటామా, రెండు మూడు జతలైనా తీసుకోవాల్సిందే అని తీసుకున్నాను. ఇవన్నీ చూసుకుంటూ పోయి ఫంక్షన్ మొత్తం అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత అందరూ బయలుదేరారండి. ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. మా ఈ ట్రావెల్ జర్నీ మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.